హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ అయితే చూపించాలనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ప్రాసెస్ కూడా చాలా సులువుగా అయిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. దీని పేరు వచ్చేసి kaju barfi. నేను కాజుతో పాటు దీంట్లో కొద్దిగా బాదం పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసానండి. పిల్లలు లాంటి వాళ్ళు అవి తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా బర్ఫీలు అయితే వేస్తే ఈజీగా తినేస్తారండి. టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక స్వీట్ రూపంలో వాళ్ళు తినేస్తారు. చూసారు కదండి, ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే ఒక కేజీ పటిక బెల్లాన్ని అయితే తీసుకున్నాను నేను. పటిక బెల్లాన్ని చిన్న ముక్కలుగా కొట్టేసుకునే విధంగా మిక్సీలో అయితే వేసి పొడి చేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే మెత్తగా పొడి చేసుకోవాలి పాకం పట్టుకోవడానికి ఈజీగా. ఇలా మొత్తం పొడి చేసుకుని ఒక పక్కన అయితే కేజీ పొడి పక్కన పెట్టేసుకున్నానండి. నట్స్ కూడా నేను ఒక కేజీ వరకు తీసుకున్నాను అన్నీ కలిపి. ఇవైతే ఒక కప్పు తీసుకున్నానండి. బాదం పప్పులు ఒక గుప్పుడు వరకు తీసుకున్నాను. జీడిపప్పు వచ్చేసి మీకు ఏడు వందల యాభై గ్రాముల వరకు తీసుకున్నాను, ముప్పావు కేజీ. పటిక బెల్లం పొడి చూపించాను కదండి, కేజీ పొడి పక్కన పెట్టేసుకున్నాను మెత్తగా. నట్స్ అన్నీ ఒక గిన్నెలో వేసేసుకుంటున్నానండి, డ్రై నట్స్ అన్నీ. చూసారు కదండి, ఇవన్నీ మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా జార్లో వేసుకుంటే మిక్సీ జార్లో పొడి చేసేసుకోవాలి మెత్తగా. మీకు ఎక్కడా పలుకులు లేకుండా పప్పులు లేకుండా చూసుకోవాలి. చేత్తో తీసుకుని మీకు ఇలా చే మొత్తం అంతా మెత్తగా అయిందో లేదో చూసుకుని మళ్ళీ పప్పులు ఉంటే కనుక మిక్సీ పట్టేసుకోవాలండి, పలుకులు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఒక చోట పెట్టుకునండి. మీకు పాకం పట్టుకునే ముందు ఒకసారి చేత్తో ఉండలు లేకుండా అలా మొత్తం ప్రెస్ చేయాలి, పొడి పొడిలాడేలాగా. చూసారు కదండి, పాకం అయితే పట్టుకుందామండి. నేను ఒక పాన్ పెట్టుకుని వెడలపాటిది దాంట్లో కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక కేజీ పటిక బెల్లం పొడి అయితే వేసేసుకున్నానండి. దాంట్లో వేసి తిప్పుతూ ఉండాలండి. కొంచెం ముద్రపాకమే రావాలి, చేతికి స్టిక్ అయ్యేలా ఉండాలండి పాకం. చూసారు కదండి, ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. పటిక బెల్లం కొంచెం తొందరగానే వచ్చేస్తుందండి పాకం మీకు. అలా మరుగుతున్న తర్వాత కొద్దిసేపటికి పాకం వచ్చేస్తుంది. చేత్తో చూ చూసుకుంటే మీకు స్టిక్ అవ్వాలండి గట్టిగా, అప్పుడు పాకం వచ్చినట్టు. పాకం అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న డ్రై నట్స్ పొడి ఉంది కదండి, అది తీసుకొచ్చేసి దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. చూసారు కదండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు పట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి పాకం మొత్తం అంతా కలిసేలాగా. మొత్తం అంతా వేసేసిన తర్వాత కొంచెం బాగా టైట్ అయ్యేంత వరకు మనం దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లోనే ఉంటారు. ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. హెల్త్కి కూడా మంచిదేనండి, నట్స్ తోటే కాబట్టి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం తిప్పుతూనే ఉండాలండి. ఇదే అసలు ప్రాసెస్ అండి. మీకు టైట్ అయ్యేంత వరకు, ఒక ముద్దలా తయారయ్యేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. దీంట్లో నేను కొద్దిగా నెయ్యి, యాలకుల పొడి కూడా వేస్తానండి.
యాలకుల పొడి కొద్దిగా నెయ్యి వేసాము. మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను రెండు స్పూన్ల వరకే వేసానండి, నెయ్యి ఎక్కువైతే వేయలేదు. మనం స్టీలు ట్రే మీద మనం వేసుకున్నప్పుడు అప్పుడు యాడ్ చేసుకోవచ్చండి నెయ్యి. చేతికి పాముకుంటూ ఉండకి పాముతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం అంతా ఉండలా తయారయ్యేంత వరకు మనం దగ్గరుండి చూసుకుని చేతిలో ముద్దలాగా వచ్చేలా ఉండాలని చేతితో పట్టుకుంటే ఆ ముద్ద చూసారు కదండి, అలా వచ్చేసింది. నేనైతే స్టీలు ట్రే తీసుకున్నాను, దానిపైన నెయ్యి రాసుకుని ఆ ముద్దను తీసుకొచ్చి వెడల్పుగా వేసుకునేలాగా చేతితో ప్రెస్ చేసుకుంటూ మొత్తం అంతా ట్రే అంతా పలచగా పరుచుకోవాలండి. మనకి ఎంత మందం కావాలంటే అంత మందం. ఇదైతే మీకు మరీ లావుగా అయితే బాగోదండి, కొంచెం పలచగానే చేసుకోవాలి. barfi వచ్చేసి మీకు kaju barfi మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి స్వీట్ షాప్లో, ఆ సైజు తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా మీకు మొత్తం వేసిన తర్వాత చపాతీ కర్రతో ప్రెస్ చేసుకుంటే మొత్తం అంతా సమానంగా వస్తుంది ఈవెన్గా. చూసారు కదండి, ట్రే అంతా ఇలా చేసేసుకోవాలి మొత్తం నాలుగు వైపులా షేప్లు వచ్చేలాగా. చూసారు కదండి, మొత్తం అంతా సమానంగా వచ్చేలా చేసుకుని మొత్తం అంతా ప్రెస్ చేసుకోవాలి. దానిపైన మీకు సిల్వర్ పేపర్ ఉంటే వేసుకున్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదండి. మా దగ్గర కొద్దిగా ఉన్నాయి కాబట్టి నేను పైన వేసాను. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ కట్ చేసుకుని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. కొద్ది రోజుల వరకు నిల్వ ఉంటాయండి, ఏం పాడవదు. నేనైతే డైమండ్ షేప్లో అయితే కట్ చేసామండి ఇవి ఇలా నైఫ్ తోటి. మీకు ఒక గంట వరకు చల్లారనివ్వాలండి, అప్పుడు కొంచెం టైట్ అవుతుంది కట్ చేసేసుకున్న తర్వాత పీసెస్ని. చూసారు కదండి, ఇలా క్రాస్లో కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. మనకి kaju barfi అనగానే మీకు ఇలాగ డైమండ్ షేపే చూపిస్తారు కాబట్టి మేమైతే ఆ షేప్లోనే కట్ చేస్తున్నామండి. చూసారు కదండి, మా kaju barfi చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ షాప్లో వచ్చినట్టే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. చూసారు కదండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.